ఒకరోజు సడన్గా తల తిరిగి బాగా వామిటింగ్స్ అయినాయి అనమాట. హాస్పిటల్కి వెళ్దామనే లోపల కరివేపాకు పచ్చడి ఆర్డర్ వచ్చిందనమాట. మా కస్టమర్ కరివేపాకు పచ్చడి పెట్టండి కావాలి మాకు అన్నారు. ఇంకా కాదనక మామూలుగా అయితే మానేసాను అనమాట. నేను పచ్చళ్ళు అవి ఏం తీసుకోవట్లేదు ఆర్డర్ అవిని. బాగా హెల్త్ తేడాగా ఉంది, నీరసంగా ఉంటుందనేసి ఈయన తీసుకోలేదు. వాళ్ళు పాపం ఎప్పటి నుంచో తీసుకుంటున్నారు మా దగ్గర. సర్లే ఇంక అడిగారు కాదనకుండా సరే చేసిస్తానన్నాను. టూ డేస్లోనే ఇంకా కరివేపాకు పచ్చడి ప్రిపేర్ చేశాను అనమాట, అల్లం పచ్చడిని. ఈ లోపల విజయవాడ వెళ్తున్నాను కదా, ఎప్పుడు వెళ్ళాం ఉట్టినే వెళ్తున్నాను. సరే అని సార్ కేకులు చేసి తీసుకెళ్దామని చేస్తున్నాను అనమాట. మాది గు గుంటలు ఉంటాయి కాబట్టి ఇది పొయ్యి కానట్లేదు అనేసి నేనైతే కింద స్టాండ్ పెట్టి అది పెట్టాను. తర్వాత నేను తీసుకెళ్ళాక అడిగారనమాట, నువ్వు ఎలా చేసావు ఇవి, గుంత పొంగనాల్లాగా ఉన్నాయి, ఇలా కూడా చేస్తారా అని అడిగారు. అయితే నేను కేకుల పిండి అందరికీ తెలిసిందే కదా, నా మామూలుగానే కలిపేసి ఇంకా నేను అవన్నీ వీడియో తీయలేదు, చూపించలేదనమాట. ఇంకా వాళ్ళకి తీసుకెళ్దామని తీసుకెళ్తున్నాను. వాళ్ళు నవ్వారనమాట, గుంత పొంగనాల్లా ఉన్నాయి అనేసి. మే మా అమ్మ ఉన్నప్పటి నుంచి బాగా చేసేది మా అమ్మ అయితే ఇవి. మేము కూడా ఇష్టంగా తినేవాళ్ళం. సర్లే అని మళ్ళీ నేను ఇప్పుడు చేద్దామని చేశాను అనమాట. ఇంక విజయవాడ మా మరదలు నేను వెళ్తున్నాము. నేనైతే బాగానే ఉంది అని వాయిదాలు వేస్తూ వచ్చాను. ఇంక మా మరదలు లేట్ అయిపోతుంది అని ఇంకా తొందరగా తీసుకొచ్చిందనమాట హాస్పిటల్కి. నేనైతే రెగ్యులర్గా అదే వన్ ఇయర్కి ఒకసారి వచ్చి చెకప్ చేయించుకుంటానమాట. అయితే ఈ ఇయర్ లేట్ అయ్యింది. ఇది హెచ్సిజి హాస్పిటల్ అనమాట, క్యాన్సర్ హాస్పిటల్, గుణదల్లో ఉంటుందండి ఇది. ఈ హాస్పిటల్ వచ్చేసి. ఇక్కడ ట్రీట్మెంట్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ సిస్టర్స్ అవి కూడా చాలా బాగా మాట్లాడడం, సమాధానం చెప్పడం అంతా బాగా నచ్చింది నాకైతేని. గుణదల్లో ఉంటుంది ఈ హాస్పిటల్ వచ్చేసి. సరే అని మేము అక్కడ ఓపీ తీయించుకుంటే మన కార్డు ఫైల్ వస్తుంది అనమాట. అది వచ్చాక ఈ లోపల బీపీ అది చూస్తుంటే అన్న అప్పుడు అన్నారనమాట సిస్టర్, మీకు లో బీపీ ఉంది అని. వెంటనే పెట్టండి లో బీపీ ఉందని చెప్పింది. నేను అన్నాం కదా మన కళ్ళు తిరుగుతున్నాయి అనేసి. అయితే మా ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటే ఆయన కళ్ళు తిరుగుతున్నాయి అనేసి మా మదర్ ఫోన్ చేస్తే వచ్చి వెంటనే రెండు చేతులకి ఇంజక్షన్ చేసేసి ఇంకా జ్వరం ఉందని చెప్పారు. ఏంటి కళ్ళు తిరుగుతుంటే బీపీ చూడాలి కానీ జ్వరం ఉందన్నారు అనుకున్నాము. ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఆవిడ లో బీపీ ఉందని చెప్పింది అనమాట.
ఇది మన చిట్టా అండి, మన ఫైల్ అనమాట. ఇది ఓపెన్ చేసి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తారనమాట. ఈసారి బ్లడ్ టెస్ట్ కూడా రాసిచ్చారు. బ్లడ్ టెస్ట్ చేయాలి, వన్ ఇయర్ పైన అయిపోయింది కదా అని. సరే అని మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను. ఇప్పుడైతే వన్ ఇయర్కి చే తీస్తున్నారు బ్లడ్. ఇదివరకు అయితే నాకు ట్రీట్మెంట్ చేసినప్పుడు అయితే రోజు రోజు తీసేసేవారు అనమాట బ్లడ్ అంతాను. నాకు కరోనా ముందైతే క్యాన్సర్ వచ్చిందండి. అప్పుడు టెస్ట్ చేయించుకుంటే గర్భసంచి క్యాన్సర్ అని వచ్చింది. ఇంకా అప్పుడు ఏడవలేక నవ్వుతున్నట్టు ఏం చేయాలో అర్థం అవ్వలేదు అప్పుడు. తర్వాత ఈ హాస్పిటల్కి అని మేము చాలా హాస్పిటల్ ఏ హాస్పిటల్లో చూపించుకోవాలో తెలియలేదు. హైదరాబాద్ కూడా వెళ్ళాం, అలాగే మణిపాల్ హాస్పిటల్కి ఎన్ని చోట్ల అన్నీ వెళ్ళినా అదే అని చెప్పారు. ఇంకెక్కడైనా ఏం చేయాలో అర్థం అవ్వని టైంలో ఇంకా ఇక్కడ గోపిచంద్ గారు హాస్పిటల్కి అని వెళ్తే తర్వాత ఈ హాస్పిటల్లో బాగుంటుందని చెప్పి ఇక్కడ పంపించారనమాట.
కొన్నాను ఎప్పుడు సిస్టర్తో తీసా, మా సిస్టర్.
ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాము.
ఎందుకు?
ఇంకా డాక్టర్ గారు చూసి స్కానింగ్ రాశారనమాట. ఆయన వన్ ఇయర్ అయిపోయింది కదా స్కానింగ్ చేయించుకొని అని. ఈ లోపల స్కానింగ్ చేయించుకొని వదినాల ఇంటికి వెళ్ళాం అనమాట. వదినాల ఇంటికి వెళ్ళి ఆడ భోంచేసి అప్పుడు మళ్ళీ స్కానింగ్కి టైం టైం ఉంటుంది కదా అనేసి మళ్ళీ స్కానింగ్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ చాలా టీ బిస్కెట్స్ కూడా ఇచ్చారు. ఈ లోపల నేను మిర్రర్లో చూస్తే అసలు నా ఫేస్ దెయ్యంలా కనిపించింది అనమాట. తర్వాత నైట్ అయిపోయింది. ఇంకా మా మరదలు అయితే వెళ్ళిపోయింది అనమాట, పొద్దుటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలనేసి. ఈ లోపల మా వదిన ఇంటికి వచ్చేసాం నైటు. మేమైతే బట్టలు కూడా తెచ్చుకోలేదనమాట, ఎందుకంటే ఉండిపోమంటారు, మళ్ళీ ఉండిపోవాలి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన ఇంటికాడ ఉండొచ్చు అనేసి నేను బట్టలు కూడా తెచ్చుకోలేదు. ఎందుకంటే ఒక రోజులో అయిపోద్ది పంపేస్తారులే అని ఇంకా వచ్చేసాము. అయితే స్కానింగ్ అయ్యేటప్పటికి నైట్ అయిపోయింది. ఇంకా డాక్టర్ గారు కలవడానికి ఉండరు కాబట్టి ఇంకా మా మరదలు నువ్వు వెళ్ళిపో, ఇక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు అన్నారు మేము తీసుకెళ్తాను మేము చూపిస్తాం ఇంకా అన్నారు. పాపం తను వెళ్ళేసరికి నైట్ ఒంటి గంట అయిందండి ఇంటికి వెళ్ళేసరికి. నేనైతే ఉండిపోయాను అనమాట. తెల్లారి మార్నింగ్ మా వదిన మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ చేసా టిఫిన్ చేశారనమాట. అండ్ నాకైతే ఇడ్లీ ఇష్టం, ఏ టిఫిన్ కావాలని అడుగుతారు. నేనైతే ఇంక ఇడ్లీ తప్ప ఏదో అడగను అనమాట. ఇడ్లీ ఇంకా మ్యాక్సిమం సాంబార్ ఇడ్లీ. అయితే మా వదిన రాగి ఇడ్లీ అండ్ మామూలు ఇడ్లీ కూడా వేశారు. మా చెల్లి అయితే నన్ను హాస్పిటల్ తీసుకెళ్తాను ఆవిడ వచ్చారనమాట. ఈలోపు వాళ్ళ పనమ్మాయి వచ్చింది.
లక్ష్మి పనిష్మెంట్ అవ్వాలి. టైం ఎంత అయింది? ఎన్నింటికి వచ్చేది?
నేను పొద్దున్న చెప్పా నీ నీతో అవదని.
ఎన్నింటికి వచ్చా
లక్ష్మి పొద్దున్న ఫోన్ చేసి, లక్ష్మి నువ్వు ఆదర బదర ఏడింటికి రామాకులమ్మ, పదిన్నర కట్టారా అని చెప్పా.
చెప్పారా? ఆవిడ చెప్పేది నేను చెప్పా.
ఇంకా మా వదిన పనమ్మాయి వచ్చిందనమాట. నేను వస్తే చిన్నపిల్లలాగా అటు ఇటు అత్తవారు తిరుగుతూ ఉంటానని మా వదినకి భయం అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచను.
ఇంకా మార్నింగ్ అయితే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట, మా చెల్లి నేను. మా వదిన కూడా వద్దురు కానీ ఆవిడ కాళ్ళు నొప్పులు అనేసి ఆవిడ రాలేదు. ఆవిడ ఇంటికాడ ఉండి వంట చేస్తున్నారు. ఇంకిద్దరం అయితే వచ్చాము హాస్పిటల్కి. కరోనా ముందైతే మాకు పైన చేసేవారు ట్రీట్మెంట్, నా నేను చేయించుకున్నప్పుడు. తర్వాత కరోనా తర్వాత అంతా మారిపోయింది, బిల్డింగ్ అంతా కిందకి మార్చారనమాట. డాక్టర్స్ అంతా కొంతమంది కింద రూమ్స్ ఉన్నాయి అందరికీ. ఇంతవరకు అయితే పైన చూసేవారు. చాలా బాగుంటుంది హాస్పిటల్ కూడాను, చాలా బాగా ట్రీట్మెంట్ అది కూడా చాలా బాగుంది నాకు కూడా. అప్పుడే ఫైవ్ ఇయర్స్ పైన అయిపోయింది, అంటే రెండు వేల పంతొమ్మిదిలోను నాకు క్యాన్సర్ రావడం, నా ట్రీట్మెంట్ అయింది. తర్వాత వెంటనే కరోనా వచ్చిందనమాట. అప్పుడే నాకు గుడ్ లక్ అనుకున్నాను, ఎందుకంటే డైలీ రోజు రావాల్సి వచ్చేది హాస్పిటల్కి, రేడియేషన్కి కీమోలకి. లాస్ట్ స్కానింగ్ అంతా అయిపోయింది, అంతా బాగుందని చెప్పి అన్నారనమాట. ఎలా వెయిట్ లాస్ అవుతున్నానంటే తిండి బాగా తినాలి అని చెప్పారు, అంతా బాగుందన్నారు. ఇంకా తిరిగి మేము రిటర్న్ అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాం, అన్నయ్య వాళ్ళ ఇంటికి. వాళ్ళ అపార్ట్మెంట్ అనమాట ఇది. ఇంకా భోజనానికి మేము రెడీగా కూర్చున్నాము. ఇంకా మా చెల్లి వెళ్ళిపోతాను అందుకని నేను వచ్చినప్పుడు మాత్రమే వస్తుంది తను. ఇంకా ఊళ్ళో ఉన్నా కానీ ఒకళ్ళకొకళ్ళు రారు, వెళ్ళరు అనమాట. ఇంక నేను వచ్చినప్పుడు మాత్రం రమ్మంటే ఇంకా వస్తుంది మాతో పాటు. ఇంకా చేసేయంటే ఇంకా అందరం కలిపి భోజనం చేస్తున్నాం అనమాట.
మటన్ మామిడికాయ, మటన్ దోసకాయ.
మటన్ దోసకాయ.
చాలు. నేను ఎలా కనబడుతున్నాను?
ఒకేసారి ఒళ్ళు వచ్చేసి లావైపోయి వెళ్ళిపోవాలి.
లావైపోయి వెళ్ళిపోవాలంట.
ఇలాగే ఉంది. మా అన్నయ్యకి ఏం పెట్టలేదు, ఏం వేయలేదు పాపం.
ఇంటికి లక్ష్మి.
ఇదన్నయ్య ఇదే.
నిమ్మకాయ కలుపుకొని బాగుంటుంది. పెరిగేసుకుంటారా?
వామ్మో, ఈ పళ్ళు మీద తిండి బరువు ఉంది.
పల్లెలు మా పల్లెలు
నా పళ్ళు తేలికగా ఉంది. మటన్ వేయదునా ఎక్కువ ముక్కలు, మటన్ ముక్కలు వేసినాక దోసకాయ ముక్కలు ఎక్కువ వేయండి.
దోసకాయ ముక్కలు నేను వేసుకుంటాను.
అందుకే మీకే స్పెషల్గా వేయమన్నా, మీకు ఇష్టమని నాకు తెలుసు అన్న మీ ఇష్టాలు ఏంటో.
నీకు దోసకాయ ముక్కలే అయినా.
నాకు ఇందులో మటన్ ముక్కలు ఎక్కువ వేయండి. చాలులే, చాలు
నా వీడియో యూట్యూబ్లో పెట్టవా ప్లీజ్.
మనుషులు.
పెడతాను.
నేను వెళ్తే మాత్రం ముందు నుంచే డిస్కషన్ జరుగుతుంది అనమాట. నైట్ అయితే మార్నింగ్కి ఏం టిఫిన్ తింటావు, ఏం చేస్తావని, అలాగే లంచ్కి అయితే ఏం కర్రీస్ కావాలి అని అడుగుతారు. అయితే మటన్ తీసుకురానా అన్నారు, సరే తీసుకురమ్మని చెప్పాను అనమాట.
నన్నైతే బాగా లావు చేసేసి పంపించాలనుకున్నారు. కానీ ఎందుకో తెలియదు కానీ వచ్చినప్పుడు మరి జర్నీ జర్నీ వల్ల ఏంటో కానీ బాగా మొహం తిక్కిపోయినట్టు అనిపిస్తుంది.
చీర మాదే.
వాళ్ళు కూడా అన్నారు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి. వీడికి వచ్చాక మొహం బాగుందంటారు. నిజంగా వాళ్ళు చూసాడికి కొంచెం అదో
ఎట్టగా వీడియోలో అది పడింది.
మా చీర బాగా రావాలి.
సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషంలో కూడా మొహం బాగున్నట్టు అనిపిస్తుంది.
అది.
అందులో నలుగురు ఉంటే కొంచెం తినటం కూడా బాగానే తింటారనమాట.
నేను బాగా వచ్చాను.
ఇంకా అలా కొంతసేపు సరదాగా అందరం గడిపాము, కబుర్లు చెప్పుకుంటాం. లంచ్ అయిపోయింది. అయితే నేను బట్టలు తెచ్చుకోలేదు అనుకున్నాను కదా, మా వదిన కట్టుకున్నాను.
శారీ కట్టుకున్నాను. ఇంకా మా అన్నయ్య అయితే ఏడిపిస్తూ ఉన్నారనమాట, చీర మా ఆవిడది అనేసి. ఇంకా అలా మేము కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం అయితే సాయంత్రం అయింది. ఇంకా మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అంటే ఇది మేము అద్దెకుండే వీధి, ఫస్ట్లో మేము ఉండేది, మేము అందరము ఒక ఫ్యామిలీగా ఉండేవాళ్ళం అనమాట. ఇక్కడ ఈ ఇంట్లో మేము పై పోర్షన్లో మేము ఉండేవాళ్ళం, కింద పోర్షన్లో వదిన. ఇప్పుడు సొంత ఇంట్లో సొంత ఇల్లు అనమాట వాళ్ళది.
ఇటు నుంచి వస్తున్నాయి, ఇటు నుంచి వస్తున్నాయి.
అప్పుడు అక్కడ కొనుక్కున్నారు. ఇంక ఈ ఒక్క ఆవిడ ఇక్కడ ఉంటున్నారు ఈ వీధిలోను, కింద ఇంకొకళ్ళు ఉంటున్నారు. ఆ ఇంట్లో వాళ్ళే ఉన్నారు ఇక్కడ అనమాట. ఉన్న వాళ్ళందరూ ఎవరు సొంత ఇంటి సొంత ఊరు వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. నాకైతే ఈ హెల్త్ ఇష్యూ వచ్చాక నేను మా ఊరు వెళ్ళిపోయాను.
ఎండబెట్టారా?
ఇంకొకళ్ళు కూడా వెళ్ళిపోయారు అందరూ. తర్వాత డీమార్ట్ కూడా దగ్గరికి వచ్చిందనమాట. మేము అద్దెకుండే దగ్గరలో డీమార్ట్ కూడా ఉంది ఇప్పుడు. సరే అని ఇంకెప్పుడు వీళ్ళు ఇంట్లోనే ఉంటారు, బయటకు రారు. మా వదిన అయితే అసలు రాదనమాట. ఇంకా సరే నేను వచ్చాను కదా, డీమార్ట్ దగ్గర పానీపూరి బండి ఉంది, ఎప్పుడు అక్కడికి వెళ్ళి తినేవాళ్ళం అనమాట ఇదివరకు ఎప్పుడన్నాను. సరదాగా వదిన బయటకు రా అంటే ఇంకా మా అన్నయ్య తీసుకొచ్చారని దింపారు. ఇంకా ముగ్గురు వెళ్ళామన్నమాట. వెళ్ళి పానీపూరి తిని ఇంకా కొంచెం షాపింగ్ అయితే ఉంటే డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసుకున్నాను.
ఇది ఇక బండి కూడా.
అంటే మా వదిన ఎక్కువసేపు ఉంచోలేకపోతున్నారు అప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చాక, అందుకని లేకపోతే అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. ఇంకా మేము పానీపూరి తినేసి మేము షాపింగ్కి వెళ్ళాం. మా చెల్లి అయితే కూరగాయలు తీసుకుంటానని ఆవిడ కూరగాయలు తీసుకుంది. ఈ లోపల నేను మళ్ళీ వెళ్ళి పాప్కార్న్ తీసుకుంటానని మళ్ళీ వెనక్కి వెళ్ళాను షాప్కి. అంటే జర్నీలో నాకు ఏమైనా తినాలంటే ఇష్టం అనమాట, బస్ జర్నీ కదా అనేసి నేను పాప్కార్న్ తీసుకున్నాను. పిల్లలకి ప్యాకెట్ పాప్కార్న్ అయితే బాగుంటుంది అనమాట. ఇవి తీసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చాను అనమాట. మా అన్నయ్య కూడా నవ్వారు, బస్సులకైనా తెచ్చుకుపోయావని. ఆల్రెడీ తెచ్చుకున్నాను మా వదిన చెప్పారు. నెక్స్ట్ డే అయితే నేను టిఫిన్ చేసేసి ఇంకా తిరిగి మా ఊరు వెళ్ళిపోయాను అనమాట. సాంబార్ ఇడ్లీ తీసుకొచ్చారు. సాంబార్ ఇడ్లీ అయితే బాగా తింటాను అనేసి.